హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు జనవరి 30వ తారీఖు 2026వ సంవత్సరం. ఈరోజు ఈ వీడియోలో అనంతపురం మరియు బెంగళూరు మార్కెట్లో రేట్లు అయితే తెలుసుకోబోతున్నాం. ఈరోజు మనకు పులివెందుల అప్డేట్ లేదు కాబట్టి ఇంకో వీడియో అనేది రాదు, ఇది ఒక వీడియోనే అనమాట. ఇక అసలు విషయానికి వస్తే అనంతపురం మార్కెట్కి మొత్తం 118 టన్నులు చిన్నికలు అయితే వచ్చినాయి. రేటు విషయానికి వస్తే ఈరోజు 8,000 రూపాయల నుంచే మొదలైంది. ఇక మధ్యస్థంగా 15,000 అయితే పోవడం అయితే జరిగింది. టాప్ రేట్ విషయానికి వస్తే ఈరోజు 22,000 పోవడం అయితే జరిగింది టాప్ రేట్గా అనంతపురం మార్కెట్లో. నెక్స్ట్ బెంగళూరు మార్కెట్కి వచ్చేసి 149 టన్నులు చిన్నికాయలు అయితే వచ్చినాయి. రేటు విషయానికి వస్తే 28,000 రూపాయల నుంచే మొదలైంది. ఇక మధ్యస్థంగా 32,000 అయితే పోవడం అయితే జరిగింది అక్కడ. టాప్ రేట్ విషయానికి వస్తే 39,000 అనేది మార్కెట్లో టాప్ రేట్గా పోవడం అయితే జరిగింది బెంగళూరు మార్కెట్లో. ఓకే ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని అయితే మళ్ళా మళ్ళా వచ్చే వీడియోల్ని చూడండి. Thank you for watching. జై హింద్.